సీతువునలోని కాకలు చెప్పలేక చీకటుల కౌగిలింతల సేవలోన తీర్చుకొను వేళలను చలితీరి బాలకృష్ణుడు సుఖించునను వెరులెత్తెనేడు. భక్తుల తాపము తీరెడి యుక్తి జనార్దనుని శక్తికుపయుక్తం బౌభక్తిగా వ్యామోహం పడు రిక్తతకే మందు వేయి రీతులు వెర్రుల్. నా తాపమతని చలికిని ఆతని చలువల విలువలే అస్మత్తాప ప్రీతికి పరిపోషకమను నా తలపు వివేకహీన నవ్యత కాదే. మనకతడొక్కడెగాని మన బోటులు ప్రాణులెంతమంది అతనికో, మనది మమకారము అతనిది మనలను పులకించు ప్రేమ మార్గము చెలియా. నాకై రాతిరి వేచియుండెనని అందాల్చిందులౌ చూపు నారాకల్గోరుచు గేహళీతట నటద్రత్న ప్రభాభాసుర శ్రీకల్హార జలేజమాలికగ నారేయల్ల నిద్రింపకే నాకై చూచెనటం చెరుంగనుగదే నా తెల్వికే మందునే. రేయల్ల సామి మందిరమే ఏగగ తతరించనే మది ఏగంబోయిన నెదుటికి మది జంకాయను ప్రాణేశు చూపులంటెడు వేళన్. సిగ్గో జంకగునో భయంబో దిగులో చెప్పంగ శక్యంబే నా దృగ్గూఢంబుగ కౌగిలింతమని కాదే మాలిని. కల్వపూమొగ్గల్ మోడ్చిన దీర్ఘికై పులకరింపుల్ స్వామి మైగాలికిన్ నిగ్గుల్దేర విదూర భూమి చినుకుల్ నిండారె నామేనిపై. నేడు గుడికేగు వేళ నా నిండు మనసు జిల్లుమని గుండెలోనేమో ఝల్లుమనెను. గర్భగుడి ముందు పదము సాగదు గదమ్మ స్వామి చూపుదాకను సాగజాలనయితి. వాని చూపుల కోసమే పయనమైతి. వాని చూపుల నవ్వులు ద్వారబంధమందు నను తాకునను బెదురయ్యే తీర చెరబోయెడు వేకువ చిత్రమిదియో. ఆ చూపే తన గోపకన్యకల ప్రాణాధారమై సాకెనే. ఆ చూపే తన గోపబాలకుల బాల్యక్రీడలన్ తేల్చెనే. ఆ చూపే తన యాలమందలకు దివ్య స్పర్శలందించెనే. శ్రీచిందించెను కృష్ణునేత్రయుగళీ దృక్కోణ పాండిత్యముల్. చీకటిని కౌగిలింపగ చిత్తమెంతో తత్తరించెను వేకువ దర్శనమున. వాని చూపులే దిగివచ్చి ద్వారబంధమందు కౌగిలించెను మేను మ్రాను పడగ. కొమ్ముల శంఖ చక్రముల గోవులు కోవెల తోటలోన నేత్రమ్ములు నిశ్చలమ్ములు గరంజిల స్వామిని జూచు హాయిలో నిమ్ముల క్షీరమేరులై ఏపువహింపగ త్రావి సొక్కు వత్సమ్ముల చూచితే ప్రభువు చల్లని చూపులలో తెరింగితే. చిన్ని గోపాలు గుడి చుట్టు చెట్లయాకులకు చివర ప్రాకు చీమయు చికిలి నడల తీయదనమున సొక్కుచు తేలియాడి అతని ఊర్పు తెమ్మెరలను ఇయాలలూగు.
మురళిగానము గాలుల పులకరించి ప్రేమలో మున్గి వరిచేలు సీమమించి గరిసెలను నింపు ధాన్యముగనవే గింజ గింజ తుణికిసలాడదే కృష్ణు చలువ. స్వామి చూపుల సృష్టి సంపదకు మురిసి దారుణిగా నన్ను క్షణమాత్ర తలచుచుంటి. స్వామి చూపుల నిగ్గుల చలువలందు తలపు వలపుగా నామేని తాపమయ్యే. అతని తలచుచునే తాపమందు రీతి అతని కన్నులు చల్లనయ్య చెలియా. అతనికి రీతి మనసయ్యనదియ నాకు జన్మధన్యత భవతాప సారమిదియే. మునుపిట్లెందరి మానసంబు కొనెనో మోహంబు పుట్టించెనో. మునుపిట్లెందరి కనె జీవితములన్ మోసంబుగాలాగి వారిని పారంబు నెరుంగనట్టి విరహార్తిన్ పాలమున్నీటి సుళ్ళను ద్రిప్పించెను లెక్కలేదుగదే బేలల్ గోపలీలావతుల్. సఖియలార నిక్కంపు హెచ్చరిక వినుడు తలపబోకుడు బృంద అందాల రాసి వలచి వెర్రియెత్తకుడమ్మ వల్లవీని కామ కామనీతి గురునాకారరేఖ. పగలు రాతిరి నిద్దుర పట్టనీడు పని మరొక్కటి లేదాయె వానికెందు. కనులలోనికి చూచును కునుకడెప్పుడు మనసు కన్నులు తనయందే మమత నిలుపు. మరియు చెడ్డది గోపాలు మంత్రశక్తి మనసు మధించు బీజమై మనలజొచ్చి కోరచూపుల చూచును కోటి మన్మధులను పుట్టించు చిరునవ్వు చిలుకరించి.
విరహమను వేడి పుట్టించి మరుగబెట్టు గుండె కుండను మనసను గుమ్మపాలు తోడుకొని చల్లచూపుల గూడు కట్టి గడ్డ పెరుగయి జన్మంబు కదలదింక. ఎడద తాపము త్రిప్పు రేయియుపవలును కవ్వమై మీగడలు వెనగాగ సఖియ తనకు రుచియని వెన్నకై మనసు దూరి పడుట ఏటికో ఇంత తాపత్రయంబు. ఏవి కక్కుర్తి రాత్రులందిండ్లలోన దూరి వెదకును పని ఏమి తోచదేమో. దొంగ బుద్ధియు చీకటి తోటి సఖులు త్రోవలేక ఏ ఇంటిలో దూరునితడు. ఎవరి ఇల్లైన తన సొంత ఇల్లుగాగ దూరి చొరబడు చొరవతో ధూర్తుడితడు. వెన్నయని ఏల పాలైన పెరుగు మీగడైన నే స్థితిలోనైన నపహరించు. మనసు నిద్రయు తనువును మానమైన కొనిన వానికి పాల్వెన్నగొనుట పనియే. గుడిని మృంగిన సామికి గొంతు దిగవే గుడి తలుపు తోడి ప్రాకార గోపురములు. మనసు తీవ్రత తాళక మంచి చెడ్డ ప్రేలితిని స్వామి గూరిచి వెర్రితీర నారదాది మునీంద్రులు నాన్నగారు పారమెరుగక మ్రొక్కిన స్వామితడు. నేటి రేయు గడచెను నిద్రలేక దగ్గరయ్యను ప్రాణేసుదరికి చేరు బ్రాహ్మి శుభవేళ. కల్వ పూబావికేగి వేగ పసపాడి పూల్దాల్చేగవలయు. మొగ్గ సిగ్గులు పొరవిప్పి ముదబంతి పూలు చీకటి మాటున పూచి నిలిచే. వాలు జడపైని నెరవిరి పూలు తురిమి కాను పింతము స్వామికి కనులు మెరయ. ప్రౌఢలే ముగ్ధలౌదురు బంతి పూలు దాల్చియని వేట్కపడుదురు తరుణులెందు. పైకి చెప్పడుగాని ఈ స్వామి ముదబంతి రేఖలు చుంబించు వక్షమందు.
అని ధనుర్మాస శుభవేళ నడుగులిడుచు గుమ్మమును హేలగాడిగ్గి గోద నడచు మూడవది ఎగువేకువ ముంచి ఎత్తు భక్తులను నిహపర సౌఖ్య పదవి నొసగి.